ఎన్నికలు దగ్గరకు వచ్చాయి. ఆ వచ్చినటువంటి దగ్గర రాబోయేటటువంటి ఆరేడు నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి. ప్రజలందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడికి, ఆయన కుమారుడు పప్పునాయుడు గారికి బుద్ధి చెప్తామా అన్నటువంటి విషయాన్ని ఎదురు చూస్తూ ఉన్నారు. పప్పునాయుడు గారని పిలిస్తే మా పార్టీ వాళ్ళని అన్ని మా పార్టీ వాళ్ళని అరెస్టులు చేశారు. అరెస్టులు చేసినప్పుడు నేనే చెప్పాను, అవును ఆయన దే అతను ఇన్క్యాపబుల్ కాబట్టి, దేనికి పనికిరాడు కాబట్టి, అతను మీ కుమారుడు లోకేష్ నాయుడు అన్నటువంటి వాడు మీ కుమారుడు కానట్లయితే ఆ స్థానంలో మీ ఆ స్థానానికి వచ్చిండేవాడా? నిజంగా అతనికి సామర్థ్యం ఉంటే మీ కుమారుడిగా కాకుండా కింద స్థాయి నుంచి పై స్థాయికి రమ్మని చెప్పి చెప్పండి. మీరు ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి ఆ స్థాయికి వచ్చాడు కాబట్టే ఆయన్ని పప్పునాయుడు గారు అన్నాం. పప్పునాయుడు గారు అనడంలో కూడా మేము గౌరవిస్తూ ఉన్నాం గారు అననని.
ఎలా పప్పు నాయుడు అవుతాడండి? స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నవాడు పప్పు నాయుడు అవుతాడా? అతను అంటాడు, ఎనిమిదో తరగతి చదివే విద్యార్థికి ఉన్న ఐక్యూ కూడా లోకేష్ బాబుకు లేదంటాడు. ఎలా చెప్పగలవు నువ్వు? ఎనిమిదో తరగతి చదువుకునే బిడ్డ కూడా లే ఉన్నటువంటి ఐక్యూ ఇతనికి లేదు అంటాడు. ఎనిమిదో తరగతి విద్యార్థికి ఉండే ఐక్యూ కూడా లేని వాళ్ళకి మంత్రిగా గౌరవించి ఇన్ని అవార్డులు రివార్డులు నీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అవార్డులన్నీ బయట పెట్టమంటావా? ఇప్పుడు నువ్వా దొంగరెడ్డివి, ఆయన ఎందుకు ఇలా మాట్లాడుతుంటావు? ఒక నియోజకవర్గంలో ఏడు పేర్లు కూడా చెప్పలేడట లోకేష్ బాబు గారు. ఒక నియోజకవర్గంలో, పార్లమెంటు నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ పేర్లు కూడా చెప్పలేడట. ఏం మాట్లాడుతున్నావు ఆయన? నేను మీ జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, మీ నాయకుడిని, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని ఎస్సీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయో చెప్పమనండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని ఎస్సీ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయో ఆ పేర్లు చెప్పమనండి. ఈ రోజున నేను ఛాలెంజ్ చేస్తున్నా. అటువంటి నాయకుడు నాయకత్వంలో పనిచేస్తున్న నీవు లోకేష్ బాబు గారిని ఇలా మాట్లాడితే ఏమి ఇదనిపించట్లేదా?
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.